రాముని గుండాలలో వెలిసినటువంటి హనుమాన్ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు సందర్శించి పలు ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ఈ మేరకు గురువారం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కొద్ది రోజుల క్రితం ఎన్టీపీసీ రాముని గుండాలలో గుట్ట మీద శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం వెలిసిందని, ఈ యొక్క విగ్రహాన్ని కాంగ్రెస్ నాయకులు సందర్శించి కొబ్బరికాయలు కొట్టి పలు ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ మాట్లాడుతూ రాముని గుండాలలో వెలిసినటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలియజేశారు. ఈ యొక్క ప్రాంతాన్ని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ కోటి రూపాయలు వెచ్చించి దీన్ని గొప్ప పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతారని సందర్భంగా ఆయన తెలియజేశారు.
మరి మొన్న గత నాలుగు రోజుల క్రితం చారిత్రాత్మకమైన రాముని గుండాల ప్లేస్లో రాముడు నడియాడిన క్షేత్రం ఇది, రాముని గుండాలు. మరి ఆయన వీరభక్తుడైనటువంటి వీర హనుమాను ఇక్కడ వెలిసినాడు. మరి మంచి చేయాలని దృఢ సంకల్పంతో ముందుకెళ్తున్న మా రామగుండం ముద్దుబిడ్డ ఎమ్మెల్యే గారికి ఆ దేవుని ఆంజనేయ సహ సహకారాలు అందించాలని చెప్పి, ఇది ఒక హిస్టారికల్ ప్లేస్గా చేయాలని చెప్పి సంకల్పంతో ఉన్నాడు. తన సొంత డబ్బులతో ఒక కోటి రూపాయలు పెట్టి మరి వ్యాపారవేత్తలు కూడా ముందుకొచ్చి మేము సైతం కూడా ఖచ్చితంగా మేము కూడా సైతం కూడా మీ ఈ విగ్రహానికి సాయం చేస్తామని చెప్పి ముందుకొచ్చే వ్యాపారవేత్తలు కూడా అందరూ కూడా నమస్కారం. మరి వేద బ్రాహ్మణులు కూడా వేద బ్రాహ్మణులు కూడా ఇటువంటి ఆంజనేయుడు దాదాపుగా ఇండియాలో దాదాపుగా ఆరు ఉన్నాయి, ఆరులో ఇది ఒకటి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంత మంచి ప్లేస్లో మా రామగుండంలో వెలిసి మా రామగుండం అభివృద్ధికి ఆ ఆంజనేయ స్వామి తోడ్పడాలని చెప్పి వ్యాపారవేత్తలు, స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా కలిసి రావాలని చెప్పి.
ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కాల్వ లింగస్వామి, తిప్పారపు శ్రీనివాస్, దీటి బాలరాజు, నాయని ఓదెలి యాదవ్, కొప్పుల శంకర్, కళ్యాణి సింహాచలం, పంజా శ్రీను, అల్లి శంకర్, మోది సన్ని, వంశీ తదితరులు పాల్గొన్నారు.